హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. స్టిక్కర్ బొట్టును పెట్టుకునేటటువంటి ప్రతి మహిళ ఈ వీడియోను తప్పక చూడాలి. స్టిక్కర్ బొట్టు పెట్టుకునే ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. మన పెద్దల కాలం నుంచి కూడా బొట్టు పెట్టుకోవడం అందరికీ అలవాటు. మన పూర్వీకులు కేవలం కుంకుమ బొట్టునే ప్రతిరోజు కూడా పెట్టుకునేవారు. ఆడవారు మాత్రమే కాదు, మగవారు కూడా బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజుల్లో బొట్టును కేవలం ఆడవారికే పరిమితం చేసేశారు. కానీ మన పాత రోజుల్లో చూసుకుంటే ఆడవారు మగవారు అందరూ కూడాను నుదుటిన బొట్టును పెట్టుకునేవారు. హిందూ ధర్మంలో ముఖాన పెట్టుకునే బొట్టుకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. బొట్టు లేదా తిలకం అనేది హిందూ ధర్మంలో ఒక సాంప్రదాయము, సంస్కృతిగా ఆచరిస్తూ వస్తూ ఉన్నారు. ఈ అలవాటు ఆచారము చాలా ప్రాచీనమైనది. బొట్టు పెట్టుకోవడం మన సనాతన ధర్మ సాంప్రదాయము విశిష్ట లక్షణం. బొట్టు పెట్టుకున్న వాళ్ళు మొహాల్లో తేజోవంతంగా చక్కగా కళతో మెరిసిపోతూ ఉంటుంది. బొట్టు లేని ముఖాన్ని చూడకూడదు అని సాంప్రదాయం కూడా పాటించే వాళ్ళు చాలామంది చెప్తూనే ఉంటారు. ముఖ్యంగా మహిళలు నుదుటిన బొట్టు లేకుండా చూడడం అనేది అరిష్టంగా భావించే వాళ్ళు నేటికి ఉన్నారు. ముఖ్యంగా వివాహమైనటువంటి స్త్రీలు బొట్టు లేకుండా ఉంటే అది ఏమాత్రమూ మంచిది కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం అనే శ్లోకం వినని వాళ్ళు ఉండరు. సంస్కృతంలో తిలకం అని, తెలుగులో బొట్టు అని అర్థం. మహర్షులు, సాధువులు, దేవతా ఉపాసకులు నుదుటిన తిలకాన్ని తప్పకుండా ధరిస్తారు. నిత్య నైమితిక కార్యక్రమాలు, శ్రాద్ధక్రమాలు నుదుటిన బొట్టు లేకుండా చేయటం వలన నిష్ఫలము అవుతాయని మన ధర్మాలలో కూడా పేర్కొనబడింది. పద్మపురాణంలో, ఆగ్నేయ పురాణంలో, పరమేశ్వర సహితలో స్త్రీలు పురుషులు అనే భేదము లేకుండా నుదుటి మీద కుంకుమ ధరించడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, లక్ష్మీ నివాసమైనటువంటి నుదుటిపైన బొట్టు ధరించే వేళ ఊర్ధ్వ పుండ్రం లలాటీతు భర్తుష్యు వర్తకం లలాటే కుంకుమం చైవ సదా లక్ష్మీ నివాసకం అనే మంత్రం చెప్పుకుంటూ బొట్టు పెట్టుకోవాలని ఉంది. జ్ఞానదాత అయిన శ్రీకృష్ణుడు కస్తూరి తిలకంతోనే శోభించాడు. పూజాది కాలంలో, వివాహ శుభకార్యాలలో, ఏ శుభకార్యంలోనైనా సరే కుంకుమను ధరించడం సాంప్రదాయంగా వస్తూనే ఉంది. తిలకధారణ జీవితంలో సుఖశాంతులను, శుభాలను కలిగిస్తూ ఉంటుంది. నుదుటిన బొట్టు లేకుండా చేసే దానం, స్నానం, హోమం, పుణ్యకార్యాలు, తపస్సులు కానీ నిష్ఫలం అవుతాయి. ఎప్పుడూ అసలు బొట్టు పెట్టుకోకుండా ఉండకూడదు. బొట్టు లేని ముఖాన్ని పాడుముఖమని, పాచిముఖమని పల్లెల్లో పిలుస్తూ ఉంటారు. బొట్టు లేని వారి ముఖాన్ని చూడడం కూడా అశుభంగానే భావిస్తూ ఉంటారు. బొట్టును రెండు కనుబొమ్మల మధ్యలోనే ఎందుకు పెట్టుకోవాలనంటే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్థానాన్ని ఆజ్ఞాచక్రం అని అంటారు. ఇది మానవ శరీరంలో ఆరవ మరియు అత్యంత శక్తివంతమైన ప్రధానమైన చక్రం. ఇక్కడ తలకళ్ళు మొదట పేనియల్ గ్రంథి, పిట్యూటరియల్ గ్రంథి అన్నీ కూడా కలుస్తూ ఉంటాయి. ఈ ప్లేస్లో శరీరంలోని అన్ని అవయవాల కంటే విద్యుత్ అయస్కాంత తరంగాలు అధికంగా ఉత్తేజం అవుతాయి. కనుక ఈ స్థానంలో బొట్టు పెట్టుకోవడం వల్ల నాడులన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అంతేకాదు, ఇక్కడ బొట్టు పెట్టుకోవడం శరీరం చల్లగా ఉంటుంది, ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది, మెదడు చురుగ్గా పనిచేస్తుంది, మెదడు చురుగ్గా పనిచేయడానికి దోహదపడుతుంది. ఇంకో కారణం ఏంటి అని అంటే మన దేహంలోని ప్రతి ఒక్క శరీర అవయవం వానికి ఒక్కొక్క అధిదేవతలు ఉంటూ ఉంటారు. నుదురుకు బ్రహ్మదేవుడు అధిదేవత, నుదురు బ్రహ్మస్థానం కనుక బ్రహ్మస్థానమైనటువంటి నుదుటిన బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. బ్రహ్మదేవుడు నుదుటిన రాసిన గీత తప్పించడం ఎవరికీ సాధ్యం కాదు. కానీ ఎవరి ముఖాన బొట్టు పెట్టుకుంటున్నారో వారు బ్రహ్మ రాసిన రాతను కూడా చెరిపి మంచి రాతను రాసుకుంటారనే నమ్మకం కొంతమందిలో ఉంటూ ఉంటుంది. బొట్టు లేని ముఖాలు ముగ్గులేని ఇల్లు ఒకలాంటివే అని అంటూ ఉంటారు. అంటే బొట్టు ఎవరైతే పెట్టుకోరో వారి యొక్క ముఖము, ఇంటి ముందు ఎవరైతే ముగ్గు వెయ్యరో ఆ ఇల్లు, ఈ రెండు కూడా శ్మశానంతో సమానమైనవని పెద్దలు చెప్తూ ఉంటారు. బొట్టు ఆడవారే కాదు పురుషులు కూడా ధరించాలి. ఆడవారు బొట్టు ధరించడం వలన సంతానం వేగంగా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తలనొప్పిని కూడా తగ్గించే సామర్థ్యం బొట్టులోనే ఉందని శాస్త్రాలలో చెప్పబడింది. బొట్టు జ్ఞాపక శక్తిని పెంచి ఆలోచన శక్తిని పెంచేలా చేస్తుంది. ఇక ఏ వేలుతో బొట్టు పెట్టుకోవాలి అనే విషయానికి వస్తే గనక చూపుడు వేలుతో తప్ప మిగిలిన ఏ వేలుతో అయినా సరే బొట్టు పెట్టుకోవచ్చు. ఉంగరం వేలుతో బొట్టు పెట్టుకుంటే శాంతి, జ్ఞానం వస్తుంది. మధ్య వేలుతో బొట్టు పెట్టుకుంటే ఆయువు, సంపద వస్తాయని ప్రతీది. ఒక చూపుడు వేలుతో మాత్రం ఎప్పుడూ కూడా బొట్టు పెట్టుకోకూడదు. బొటను వేలుతో బొట్టు పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది. బొట్టు ధరించడం వల్ల మనిషికి భక్తి, ముక్తి కలిగి నిజాయితీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, నుదుటిపైన బొట్టును ధరించిన వారిని చూస్తే ఎదుటి వారిలో పవిత్ర భావన తప్పకుండా కలుగజేస్తుంది. గౌరవాన్ని కూడా పొందుతారు. అందువల్ల చక్కగా కుంకుమను ధరించడం మన హైందవ ధర్మానికి పట్టుకొమ్మలు, మన ఆచారాలే. ఆ ఆచారాలను మనం అనుసరిస్తే సైంధవ ధర్మం యొక్క రక్షణను మనం పొందగలుగుతాము. ఇవన్నీ కూడా పెద్దవారు మనకు ఏర్పాటు చేసినటువంటి బంగారు బాటలు. అందుకని చక్కగా కుంకుమను ధరించండి. బొట్టును ఒక్కో విశ్వాసం గలవారు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటూ ఉంటారు. స్త్రీ వైష్ణవులు అయితే యు ఆకారంలో మగవారు బొట్టు పెట్టుకుంటారు. ఆడవారు మాత్రం పొడవుగా బొట్టు పెట్టుకుంటారు.
కొందరు సాధువు బొట్టును పెట్టుకుంటూ ఉంటారు, మరి కొందరు విభూతి ధారణ చేస్తూ ఉంటారు. అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలంటే కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఈడ పింగళ సుష్మనాడులు ఈ ప్రదేశంలో కలుస్తాయి. ఆజ్ఞాచక్రమే మోక్షద్వారానికి దారి. ఇక్కడే మన చూపు ధ్యానంలో కేంద్రీకృతం అవుతుంది. అందువల్ల ఇక్కడ నిరంతరం వేడి పుడుతూ ఉంటుంది. ఈ వేడి తగ్గడానికి చల్లదనం కావాలి. అలా చల్లదనం రావడం కోసం కుంకుమ లేదా చందనం లేదా విభూతిని లేదా శ్రీ చూర్ణంతో బొట్టు పెట్టుకోవాలి. ఇది బొట్టు పెట్టుకోవడం వెనుక ఉన్న అసలు కారణము. కేవలము కుంకుమ, చందనము, విభూది, శ్రీ చూర్ణం లాంటివి పెట్టుకుంటేనే చల్లదనం వస్తుంది. అయితే ఈ కాలంలో అందరూ ఏం చేస్తున్నారనంటే వీటికి బదులుగా స్టిక్కర్ బొట్లను పెట్టుకుంటూ ఉన్నారు. జిగురు, ప్లాస్టిక్ ముక్కు టంకీలతో తయారు చేసేటటువంటి స్టిక్కర్ బొట్లను నుదుటిన పెట్టుకోవడం వలన ఇంకా వేడి పుడుతుంది, కానీ చల్లదనం కలుగదు. కనుక స్టిక్కర్ బొట్టు పెట్టుకోవడం వలన ఎటువంటి ప్రయోజనం అనేది అసలు లేదు. పైగా దుష్ప్రభావాలు కూడా కలుగుతాయి. పెద్దలు చెప్తూ ఉన్నారు కాబట్టి ఆడవారు స్టిక్కర్ బొట్టును పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. స్టిక్కర్ బొట్టు కన్నా కూడా బజారులో తిలకము అమ్ముతారు కదా, ఆ తిలకం బొట్టు పెట్టుకుంటేనే కొంచెం మేలు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోండి. వీలైనంత వరకు కూడా కుంకుమ, చందనం, విభూది లాంటి బొట్లను పెట్టుకోండి, లేదా తిలకం కొనుక్కొని పెట్టుకోండి. అంతేకాని స్టిక్కర్ బొట్లను పెట్టుకోవద్దు. స్టిక్కర్ బొట్టు పెట్టుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది కోల్పోతుంది, ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. తద్వారా అనారోగ్య బారిన పడవలసి వస్తుంది. స్టిక్కర్ బొట్లు పెట్టుకోవడం వలన ఎలాంటి ప్రయోజనము ఉండదు, లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక అందరూ ఇక నుండి అయినా సరే స్టిక్కర్లను ధరించడం మానివేసి తిలకం బొట్టు కానీ కుంకుమ బొట్టు కానీ ధరించండి. తిలకము మరియు కుంకుమ, చందనము లాంటి బొట్టు పెట్టుకుంటేనే మీకు శుభాలు జరుగుతాయి. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.